Telangana రాజకీయాల్లో కొత్తగా ఒక ప్రాంతీయ పార్టీ రాబోతోంది. ఆ విషయం మీద ప్రచారం కూడా అలాగే ఉంది. కొత్త సంవత్సరంలో కొత్త పార్టీ అనౌన్స్మెంట్ జరగబోతోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుమార్తె కవిత ఆ పార్టీ నుంచి బయటకొచ్చారు. ఆమె కొత్త ఆలోచనలు చేస్తున్నారు. తెలంగాణ రాజకీయాల్లో శూన్యత ఉందని ఆమె గట్టిగా భావిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో 2 జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ ఉన్నాయి. ఈ మూడే ప్రధానంగా కనిపిస్తున్నాయి. అయితే ప్రాంతీయ పార్టీలు పోటాపోటీగా ఉన్న చోట జాతీయ పార్టీలు ఇబ్బంది పడుతున్నాయి. దక్షిణాదిన చూసుకుంటే ఏపీలో ప్రాంతీయ పార్టీలు 2 కాదు 3 ఉన్నాయి. దాంతో అక్కడ జాతీయ పార్టీల ప్రభావం ఏమీ పెద్దగా లేకుండా పోతోంది. తమిళనాడులో అయితే కొన్ని దశాబ్దాలుగా డీఎంకే, అన్నా డీఎంకేల మధ్యనే పోరు సాగుతూ ఉంది. ఇప్పుడు సినీ నటుడు విజయ్ పార్టీ కొత్తగా పెడుతున్నారు. దాంతో అక్కడ కూడా ప్రాంతీయ పార్టీలదే రాజ్యం. దాంతో జాతీయ పార్టీలు అక్కడ పెద్దగా సీన్లో లేవనే చెప్పాలి. ఇక తెలంగాణలో కూడా కాంగ్రెస్ 2 సార్లు ఓడి అధికారంలోకి వచ్చింది. బీజేపీ అయితే ఇంకా చాలా చోట్ల బలంగా పుంజుకోలేదు. దాంతో బీఆర్ఎస్ ఒక్కటే ఒక ప్రాంతీయ పార్టీగా ఉంది. మరో ప్రాంతీయ పార్టీ గట్టిగా వచ్చి నిలబడితే దానివల్ల బీఆర్ఎస్ కంటే కూడా జాతీయ పార్టీలకే ఇబ్బంది అని అంటున్నారు. కవిత సైతం ఈ విధమైన ఆలోచనలతోనే కొత్త ప్రాంతీయ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారని అంటున్నారు. గత కొన్నేళ్లుగా ఆమె తెలంగాణ వ్యాప్తంగా పర్యటనలు జరుపుతున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల ఆకాంక్షలు, రాజకీయ పరిస్థితులు తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలోనే కొత్తగా ప్రాంతీయ పార్టీ పెట్టాలని ఆమె బలంగా నిర్ణయించుకున్నారని అంటున్నారు. కొత్త ఏడాదిలోనే పార్టీ ప్రకటన ఉంటుందని చెబుతున్నారు. జనవరి నెల వెళ్లాక ఆమె కొత్త పార్టీ మీద కీలక ప్రకటన చేస్తారని అంటున్నారు. ఆమె ప్రజా సంఘాలు, తెలంగాణ అస్తిత్వ సంస్థలు, మేధావులు, వివిధ వర్గాల ప్రజానీకంతో సమావేశమైన సందర్భంలో కొత్త పార్టీ ఏర్పాటు చేస్తే వచ్చే స్పందన ఏంటి, ఎలా ఉంటుంది అన్న దాని మీద సానుకూలంగా స్పందన వచ్చిందని అంటున్నారు. ఇక కవిత కొత్త పార్టీ పెడితే పేరేంటి అన్నది కూడా మరో చర్చగా ఉంది. ఆమె తెలంగాణ జాగృతి సంస్థని నడుపుతున్నారు. ఈ విధంగా ఆమె బాగా పాపులర్ అయ్యారు. దాంతో ఆమె పార్టీ పేరు కూడా దాదాపుగా జాగృతి పేరు కలిసేలా ఉండొచ్చని అంటున్నారు. ఇదిలా ఉంటే కొత్త పార్టీ పేరు మీద ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసే పనులలో ఉన్నారని సమాచారం. అలాగే ఎన్నికల సంఘం వద్ద అవసరమైన వివరాలు సమర్పించి తెలంగాణ ప్రజలకు అందరికీ నచ్చేలా, తెలిసేలా, క్యాచీగా ఉండేలా పేరు, తెలంగాణ అస్తిత్వం ఉండే పేరునే ఎంచుకుంటారు అని అంటున్నారు. మరోవైపు చూస్తే కవిత తన పార్టీని 2028 ఎన్నికల్లో బరిలో దించాలని చూస్తున్నారు. నేరుగా అసెంబ్లీ ఎన్నికలకే సమాయత్తం చేయాలని అనుకుంటున్నారు. ఈ మధ్యలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఏ ఉప ఎన్నికల్లోనూ పోటీ చేయకూడదని కూడా భావిస్తున్నారని, అప్పటిదాకా పార్టీని బలోపేతం చేస్తూ వచ్చే ఎన్నికల నాటికి పటిష్టంగా మార్చుకోవాలని చూస్తున్నారని అంటున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.